Hi, hello, good afternoon. ఈరోజైతే మీకు ఒక మంచి స్వీట్ని అయితే పరిచయం చేయాలనుకుంటున్నాను. మరి ఆ రెసిపీ ఏంటి, ఎలా చేయాలి అని ప్రాసెస్లోకి వెళ్దామా? ఒక బేసన్ గిన్నె తీసుకొని 2 గ్లాసుల మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇక ఈ పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తూ పిండిని అయితే మెత్తగా పూరీ పిండిలాగా తడిపి పెట్టుకోవాలి. బాగా ప్రెస్ చేయాలి, అప్పుడే పిండి చాలా మృదువుగా వస్తుంది. నీళ్ళు మాత్రం కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలపండి. ఇలా కలిపి పెట్టిన పిండిని ఒక మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. ఇక తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ చక్కెర వేసుకొని దాంట్లో 2 యాలకులు వేసుకొని ఈ షుగర్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. వచ్చిన ఈ షుగర్ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనము పూరీల్లా చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పూరీలను అయితే మనము ఒత్తి పెట్టుకోవాలి. తర్వాత ఈ పూరీలు ఉన్నాయి కదా, ఒక పూరీని వేసి ఆ పూరీ పైన నెయ్యి అప్లై చేస్తున్నాను కదా, ఈ విధంగా నెయ్యిని అయితే అప్లై చేయాలి. తర్వాత మళ్ళీ ఒక పూరి వేయాలి, మళ్ళీ దానిపై నెయ్యిని అప్లై చేయాలి. మనము ఈ నెయ్యి కాకుండా బటర్ కూడా యూజ్ చేయొచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే తుషార్ డాల్డా చాలా ఫేమస్. మనకు అవసరం అనుకుంటే నెయ్యి, లేదంటే బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక పూరి పైన మనము నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేయాలి. ఆ విధంగా మళ్ళీ అప్లై చేశాక మళ్ళీ ఒక పూరి, ఒక 5-6 పూరీలు ఇలా చేశాక దీన్ని రోలుగా తిప్పేసి మనము మంచిగా అది విడిపోకుండా మంచిగా రౌండ్గా తిప్పి ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కత్తి తీసుకొని చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక మనము పిండి ముద్దల్ని కత్తితో కట్ చేసుకున్నాం కదా, ఇక వీటిని పూరీలాగా మనము ఒత్తుకోవాలన్నమాట. ఇక మనము స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని ఒక కడాయిలో వేడి చేసుకోవాలి. ఇటు మనము ఈ పిండి ముద్దను లేయర్స్ లేయర్స్గా ఉంది కదా, అది డిస్టర్బ్ కాకుండా మనమైతే పూరీని చేసుకోవాలి. ఈ విధంగా పూరీ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కింది. ఆయిల్లో అయితే ఈ పూరీని ఫ్రై చేస్తున్నాను. చూడండి, డీప్ ఫ్రై అవుతుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము పూరీలాగానే కాల్చుకోవాలి. చూడండి, లేయర్స్ లేయర్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా రెండు వైపులా కలర్ మారే వరకు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి చక్కెర పౌడర్ ఉంది కదా, ఈ పూరీ పైన మనం చల్లుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా ఉన్నప్పుడు చల్లుకుంటేనే ఆ చక్కెర పౌడర్ అనేది పూరికి పట్టుకుంటుంది. ఈ విధంగా రెండు వైపులా పూరికి మనము చక్కెర పౌడర్ని చల్లుకోవాలి.
ఈ విధంగా అన్ని పూరీలను చేసుకొని చక్కెర పౌడర్ని చల్లుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక చివరిగా అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇవే స్నాక్స్ని తినేవాళ్ళము. మరి అప్పుడు నేనైతే చేసేదాన్ని కాదు, జస్ట్ అబ్జర్వేషనే. ఇక అప్పట్లో చేయలేను, ఇప్పుడు మా పిల్లల కోసం నేను చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇదండి ఇవాళ వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్.